అందరికీ నమస్కారం. నా పేరు లెంక శ్రీను, kothavalasa జిందాల్ TNTUC గౌరవ అధ్యక్షులను. ఈ యొక్క జిందాల్ అనేది మీకు తెలుసు, గత కొద్ది రోజులు బట్టి న్యూస్ మీకు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రజెంట్ మూతపడింది. గతంలో మన రాజన్ గారు దీనికి TNTUC అధ్యక్షుడు ఉండేవారు. ప్రజలు నాకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కార్మికులందరూ కూడా నా వంతు ప్రయత్నంగా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాను. నేను నాతో పాటు కార్మికులందరూ కూడా ఈ ఓపెన్ చేయడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాను. దాంతో భాగంగా 29వ తారీఖున మన కొండపల్లి శ్రీనివాసరావు గారిని కలవడం జరిగింది. అదే రోజు జేసీఎల్ గారిని కూడా మన జేసీఎల్ గారిని రామారావు గారిని కూడా కలవడం జరిగింది, జాయింట్ లేబర్ కమిషనర్ గారిని. ఆయన అయితే 5వ తారీఖు వాయిదా వేశారు, ఈ రోజు వాయిదా వేశారు. ఈ రోజు వాయిదా వేసిన ప్రకారంగా ఈ రోజు అందరం కూడా కార్మికులందరం కూడా ఈ రోజు TNTUC తరఫున అందరం కూడా ఆ కార్మికులందరం కూడా కమిటీ అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయిన తర్వాత ఆయనతో ఆయన కంపెనీ తరపున నుండి అయితే PM గారు గోపాలకృష్ణ గారు మాత్రమే అటెండ్ అయ్యారు. దినేష్ గారు ఏదో కారణం చేత రాలేదన్నారు. మేమైతే ఒకటే మేము పబ్లిక్ చెప్పాం, కంపెనీ ఎప్పుడు ఓపెన్ చేస్తారని, లేదంటే కార్మికులు లేకపోవని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళైతే మన జేసీఎల్ గారు ఒకటే చెప్పారు, మీ యొక్క కంపెనీ తరపున అడిగారు PM Gopalakrishna గారిని, ఏంటంటే మీ తరపున నుండి చెప్పండి అంటే, మేమైతే కంపెనీ అయితే ప్రజెంట్ అయితే తీయడానికి అయితే మాకు నష్టాల్లో ఉంది, తీయలేకపోతున్నాం కనుక అని చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఏం చెప్పామంటే, ప్రజెంట్ మన జిందాల్ ఎండి గారు ఏమైనటువంటి రతన్ జిందాల్ గారిని డెఫినెట్గా రావాలండి, మాకు ఆయన వస్తే మాకు సమాధానానికి పరిష్కారం జరుగుతుందని కొంత ఆశతో కార్మికులందరూ కూడా ఈ విధంగా రావడం జరుగుతుంది, అందరం కూడా కోరడం జరిగింది. కనుక జేసీఎల్ గారు కూడా అదే విషయం చెప్పారు. అయితే ఒక పని చేయండి, మీరు ఆయన్ని రమ్మని చెప్పండి, వీరందరూ కూడా అదే కోరుతున్నారు కదా, మీరు తీయలేమంటున్నారు కాబట్టి ఒకవేళ ఆయన రతన్ జిందాల్ గారు వస్తే వీళ్ళ యొక్క గూడిని వాళ్ళకి వ్యక్తపరుస్తారు కనుక డెఫినెట్గా చేయని అని చెప్పేసి ఆయన కమిషనర్ గారు చెప్పడం జరిగింది. దీంతో భాగంగా ఓన్లీ ఈ రోజు అటెండ్ అవ్వడం అంటే TNTUC union మాత్రమే అటెండ్ అయింది, మిగతా వాళ్ళు ఎందువల్ల అటెండ్ అయ్యలేదు మాకైతే తెలియదు, కారణాలు అయితే మాకు తెలియదు. దీని గురించి అయితే మా వంతు ప్రయత్నంగా నాకు అప్పచెప్పిన బాధ్యతలు నాకు ఏ విధంగా అయితే మన కార్మికులందరూ కూడా అప్పచెప్పారో మేడం గారు, రాంప్రసాద్ గారు, దాంతోపాటు కార్మికులందరూ కూడా నాకు అప్పచెప్పారు కనుక ఈ అప్పచెప్పిన కార్యక్రమాలు అప్పచెప్పిన బాధ్యత నేను నెరవేరుస్తాను. దాంతో భాగంగా జేసీఎల్ గారు 12వ తారీఖున అనేది వాయిదా వేయడం జరిగింది. 12వ తారీఖు అయితే డెఫినెట్గా రతన్ జిందాల్ అనేది డెఫినెట్గా వస్తారని చెప్పి ఆయన అయితే మాకు మాట ఇచ్చారు. మాట ఇవ్వడం అంటే డెఫినెట్గా వస్తారండి, లేదంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. మేమైతే ఫోన్లో మాట్లాడడం కుదరదండి. రతన్ జిందాల్ గారు వస్తే మా యొక్క బాధనేమో మేము వ్యక్తపరుచుకుంటాం, దాంతోపాటు కార్మికులందరికీ న్యాయం జరుగుతుందండి. ఎందుకంటే ఆయనకి ఇది పెద్ద సమస్య కాదండి. ఈ యొక్క విషయం ఏంటంటే ఆయనకి చాలా ఇండస్ట్రీలు ఉన్నాయండి. వరల్డ్లో మొత్తం అనకూడదు, భారతదేశంలోనే మినిమం 39 ఇండస్ట్రీలు ఉన్నాయి. అందుతో పాటు ఈయనకైతే ఈ గ్రూపు రతన్ జిందాల్ అన్న అతనికి సుమారు 7 ఇండస్ట్రీల వరకు ఉన్నాయి కనుక ఆయన వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాము. దీన్ని బట్టి కార్మికులందరూ కూడా ఎంతో గొప్ప వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. ఆయన వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి వ్యక్తం మామూలు సుపర్ణంగా మేము భావిస్తూ మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నాం. Thank you.